హలో ఆల్, ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి పూజ ఎలా చేసుకున్నామని చూపిస్తున్నా. ఆ రోజు మార్నింగ్ అయితే నేను బయట ముగ్గు అయితే వేసేసాను. అండ్ ఇంకా ఏ క్లిప్పింగ్స్ తీయలేదు because చాలా బిజీ బిజీగా ఉన్నాం. ఆ రోజు నేను మా ఆయన ఆ గుళ్ళో కళ్యాణంలో కూర్చున్నాము. సో అందుకనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయిపోతే వెళ్ళిపోయాము. వాళ్ళు మ్యాక్స్ టెన్ కల్లా అక్కడ ఉండమన్నారు because దేవుడిది ఊరేగింపు కూడా ఉంది. సో ఆ టైంకి రీచ్ అయితే బాగుంటుందని చెప్పి రమ్మన్నారు. అండ్ దేవుడు ఊరేగింపుతో పాటు మనం తలంబ్రాలు పట్టుకుని వెళ్తే కూడా చాలా మంచిదంట. సో ఇంకా నేను, అత్తయ్య గారు అండ్ మా వారు అందరం పట్టుకుని అలాగే వెళ్ళాము. అండ్ మేము ముత్యాల తలంబ్రాలు కూడా తీసుకెళ్ళాము. అండ్ దేవుడికి మంచి అయితే పోయిపిస్తారంట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది because నేను ఇప్పటిదాకా కళ్యాణంలో కూర్చోలేదు, ప్లస్ ఎప్పుడు చూడలేదు. సో అందుకే నేను ఇంకా నా చేత పోయిపిస్తున్నారు అంటే హ్యాపీగా అనిపించింది. అండ్ ఊరేగింపు అంతా అయిపోయాక ఇంకా పూజలు అయితే కూర్చున్నాము. అండ్ పూజలో అయితే మాతో పాటు మొత్తం ఐదు జంటలు అయితే కూర్చున్నారు. అండ్ ఇలాంటి దేవుని కళ్యాణం నేను చూడడం కానీ చేయడం కానీ ఫస్ట్ టైం, చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్లీ ఇలాంటి కళ్యాణాలు పెళ్ళి అయ్యాకనే చేస్తారు, బట్ మా పెళ్ళి అయ్యాక ఫస్ట్ టైం ఇలా కూర్చుంటున్నాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ దేవుడి దగ్గర కలశం పెట్టి పూజ చేస్తాం కదా, సో అవన్నీ కూడా పంతులుగా సర్దుతున్నారు. అండ్ ఆ మెటీరియల్ అంతా ముందే తెచ్చుకోండి అని చెప్పి మనకి ఒక లిస్ట్ పంపించారు. సో దాని ప్రకారమే మేము తీసుకెళ్ళాము. అండ్ భక్తుల్లో ఒకరు అమ్మవారికి ఇలా పూల జడ పంపించారు, చాలా బాగా అనిపించింది. అండ్ పూజ ఎలా జరిగింది, మేము తలంబ్రాలు ఎలా పోసాము అని చెప్పి అన్ని నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. బాయ్.